తిరువూరు మండలం చిక్కలగూడెం గ్రామంలో తిరువూరు నియోజకవర్గ బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్కెపోగు వందన కుమార్ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హైదరాబాద్లో కోటిన్నర జనాభాకి నేను కమిషనర్గా పనిచేశానని, నాకు పరిపాలనా అనుభవం ఉందన్నారు. ఏనుగు గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించవలసిందిగా కోరుచున్నారు. అభివృద్ధి ధ్యేయంగా పేద ప్రజల రక్షణ కొరకు కట్టుబడి ఉంటానని తెలిపిన వందన కుమార్.
హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ అంటే హైదరాబాద్ కోటి జనాభా ఉంటుంది. అక్కడ కూడా నేను అడిషనల్ కమిషనర్ గా 2 దఫాలుగా 6.5 సంవత్సరాలు చేసిన చరిత్ర నాకుంది. సో మిత్రులారా, ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే మీకు నేను ఎక్కడ వాడిని, నా స్వగతం అంటే నా బ్యాక్గ్రౌండ్ ఏంటో మీకు తెలియాలి. ఎందుకు తెలియాలి? ఇవాళ మన దగ్గరికి ఇంకొక ఇద్దరు వ్యక్తులు వస్తారు. అలాగే ఇప్పటి వరకు ఆ ఇద్దరు వ్యక్తులు అంటే 2 పార్టీలు ఉన్నాయి, మరో 2 పార్టీలు ఇప్పుడు రాబోతున్నాయి, వస్తాయి, మీకు అందరికీ తెలుసు. ఇందులో ఒక ఆయన 30 సంవత్సరాల పాటు ఒక పార్టీలో ఉండి, 30 సంవత్సరాల పాటు, మీకు తెలియదేం కాదు ఏ పార్టీలో ఉన్నాడో, 30 సంవత్సరాల పార్టీలో ఉండి 3 నిమిషాల్లో వేరే పార్టీలోకి మారాడు. అంటే